గత ప్రభుత్వ అసమర్థ విధానాల వల్ల, అవినీతి విధానాల వల్ల కొండెక్కినటువంటి నిత్యావసర సరుకుల్ని ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కొత్త ప్రభుత్వం వచ్చినాక మొదటి రోజు నుంచి కూడా దృష్టి పెట్టారు. ఏ విధంగా ప్రజల మీద భారాన్ని తగ్గించాలి, ఏ విధంగా ప్రజలకు అందుబాటులో నిత్యావసర సరుకులు తీసుకురావాలి, ఓ పద్ధతి ప్రకారం తీసుకురావడంలో భాగంగా ఈరోజు ప్రతి రైతు బజార్లో కందిపప్పు అలాగే రైసు స్టాల్స్ని ఓపెన్ చేసి కొండెక్కినటువంటి రెండు వందల ఇరవై రూపాయలు, రెండు వందల ముప్పై రూపాయలు ఉన్న కందిపప్పుని నూట అరవై రూపాయలకే రైతు బజార్లో ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చాం. దీనివల్ల ప్రజలకి కిలోకి యాభై అరవై రూపాయలు లాభం వస్తూ ఉంది. వాళ్ళందరూ సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే బియ్యం కూడా సూపర్ ఫైన్ క్వాలిటీ డెబ్బై రూపాయలు ఉన్నటువంటి బియ్యాన్ని నలభై ఎనిమిది రూపాయలకి ఇవాళ రైతు బజార్లో స్టాల్స్ ద్వారా విక్రయించడం వల్ల మరి ఆ రకం బియ్యం తినాలనుకునే వాళ్ళు నలభై ఎనిమిది రూపాయలకి కొనుక్కెళ్తా ఉన్నారు. బజ బయట బజార్లో డెబ్బై రూపాయలు ఉన్నాయి బియ్యం. ఇవన్నీ కూడా కొండనెక్కినటువంటి నిత్యావసర సరుకుల్ని ప్రజలకు అందుబాటులో తీసుకురావడమే లక్ష్యంగా తెలుగుదేశం ప్రభుత్వం పనిచేస్తుంది. ఎన్నికల ముందు హామీ ఇచ్చాం, పెరిగిన ధరలు తగ్గిస్తామని చెప్పి. దాంట్లో భాగంగా ఈరోజు మాట ఇచ్చాం, మాట నెరవేర్చాం. గతంలో కూడా చెప్పాం. అలాగే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాం. దాంట్లో మూడు వేల రూపాయలు ఉన్న పెంచిన నాలుగు వేల రూపాయలు ఒకేసారి పెంచాం. అలాగే ఉచిత ఇసుకని చెప్పాం, ఉచిత ఇసుకని ఇచ్చాం. అలాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేస్తా ఉన్నాం, దానికి ఇచ్చాం, దాన్ని రద్దు చేసాం. అలాగే మెగా డిఎస్సి ప్రకటించాం. ఇన్ని కూడా ఇచ్చిన మాట తప్పదు తెలుగుదేశం ప్రభుత్వం, ఇచ్చిన మాట తప్పని నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఇంకా రాబోయే రోజుల్లో రేషన్ డిపోల్లో కూడా ఈ సరుకులన్నింటినీ కూడా పెడతాం, అందుబాటులో ప్రజలకు విస్తృతంగా అందుబాటులో తీసుకొస్తాం. మంచి నూనె, పంచదార అవి కూడా పెట్టే ఆలోచనలు ఉన్నాయి, వాటిని కూడా తీసుకొస్తాం. ఖచ్చితంగా ప్రజలు ఏ నమ్మకంతో మాకు ఇంత అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపించారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేస్తామని తెలియజేస్తాం.
బజార్లు కానీ ఫిష్ మార్కెట్లు కానీ ఈ ఐదేళ్ళలో ఎన్ని పాడైపోయినాయి, వాటిని బాగు చేయడానికి ఏమన్నా ఫండింగ్ ఏమన్నా చూస్తున్నారా?
నేను ఆ రోజు శాసనసభ్యుడిగా మొట్టమొదట మోడల్ రైతు బజార్ కాన్సెప్ట్ని ముఖ్యమంత్రి గారు చెప్పినప్పుడు మొట్టమొదటి రైతు బజార్ నా కాన్స్టిట్యున్సీలో ఉండాలని ఈ కాన్ ఈ రైతు బజార్ తీసుకొచ్చాం. రైతు బజార్ బ్రహ్మాండంగా ఇవాళ పనిచేస్తూ ఉంది. కొంత నిర్లక్ష్యానికి గురైనా మళ్ళీ వాళ్ళ అధికారంలోకి వచ్చాం. మళ్ళీ ఈరోజు వీటిలన్నింటిని ప్రక్షాళన చేస్తాం. అలాగే ఫిష్ మార్కెట్ కానీ అన్నిటిని సమగ్ర ప్రస్తా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. గత ఐదు సంవత్సరాలుగా ఎన్ని నిర్లక్ష్యానికి గురైన అన్నిటి మీద దృష్టి పెట్టి స్టేజీల వారీగా అన్నిటిని కూడా మళ్ళీ మెరుగుపరుస్తాం.
ఓకే.